చివరి జత, చివరి ఘట్టమండి. నాకు సైడ్ కమిటీ వాళ్ళ సైడ్ సున్నం వేయ, సున్నం లైన్ వేయ. పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. జత యొక్క చిరునామా. చివరి జత, ముగింపు జత అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకాహా! శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆహా! కేకలు రావాలన్న జనాల స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలి మరి. ఆహా! సరే, జనాలు సరి కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఏకా, ఆహా, ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా! శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆహా! ఏకా, ఆహా, ఆహా! ఆహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యా రెడ్డి గారి జత కన్నా 2 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! 40,000 రూపాయల కట్ట, కట్ట. ఆహా! కరమల్ల వారి కట్ట.
అన్నా.
ఆహా!
ఆహా! ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యా రెడ్డి గారి జత కన్నా 11 సెకండ్లు స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా? 40,000 రూపాయల కట్ట మరి ఆషామాషా కాదు చెన్నారెడ్డి గారు. ఆహా! ఆహా! కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా మరి? ఆ! ఏకా, హా, హా, హా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాబాబు రెడ్డి గారు రూకవారి పల్లెవారి జత కన్నా 11 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలు రావాల మరి, జనాల్లో స్పందన, విజిల్స్. రామిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాభూపాల్ రెడ్డి గారు రూకవారి పల్లెవారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! ఆహాహాహా!
సైడ్ జనాలు కొంచెం సైడ్కి వెళ్ళండి. మూల సైడ్కి వెళ్ళు. సైడ్కి వెళ్ళండి, మళ్ళీ అంటారండి. పక్కమండియా కమిటీ వాళ్ళు పంపించండియా. లైన్ టచ్ కావాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! రామస్థానం ముందుగా. ఆహా!
ఒకటి ఎద్దులు. వాని అద్దాలు ఉంటాయి. అదే వాడు చూస్తాడా? అదే వానికే ఎవరైనా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగులు చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో రామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఏకా, హా, హా, హా. ఆహాహా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లు.
పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొంచెం లైన్ అంతా తిరగండి, అందరూ లైవ్ అడ్డంగా ఉన్నారు. లైవ్ అడ్డంగా తిరగండి. తిరుగు తిరుగు. ఏమయ్యా సార్, సార్ చివరి జత సార్, అందరూ ఆ సైడ్ సార్. అమ్మల్ని వాళ్ళు పంపండి సార్, మీరు ఎంత జత పెద్ద ఆయన వెనక్కి రండి. వెనక్కి తిరుగు. ఆహా! ఏకా, హా, హా, హా. ఆహా!
అన్నా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యా రెడ్డి గారి జత, ఈ జత 10వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నా
సమానంగా ఉన్నాయి.
కామిరెడ్డి వెంకట లోహిత్ రెడ్డి గారు, శ్రీ కాటమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చంద్రనా జాగ్రత్త. ఆహా!
మొత్తం ఏడు జతలన్నా, లాస్ట్ జత ఇది.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యా రెడ్డి గారి జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకా! ఆహా! శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక, కేక!
ఆహాహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ లో 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేసు బడిని ముందరరా, నిల్లబడి ముందర పిల్లలు. సైడ్ సైడ్ ఇవ్వండి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. సమయం లేదు మిత్రమా, శరణమా, శనిగల పాయసమా. ఆహా! ఆహాహా! 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. కేరింతలు కొట్టాలి మరి. ఏకా, హా, హా, హా. కొట్టు. ఆ. ఆహా!
దీని కొడితే పరిగెత్తాది కానీ దాన్ని చూపించే పరిగిలే. దీన్ని కొడితే పరిగెత్తాది, చూపించే పరిగిలే.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! సెకండ్ హాఫ్ పూర్తయిన మరి సమయం 5 నిమిషాలు ఉన్నది. సినిమా ఏదైనా సెకండ్ హాఫ్ పూర్తయిన మరి. ఆహాహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ తక్కువగా. ఆ! కేక! కేక, కేక, ఆహా!
నా సైడ్కి వెళ్ళండి, జనాలు సైడ్కి వెళ్ళండి, కాగలండి అంతే మీరు. ఆహా.
No, no.
ఆహాహాహా. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎక్కా, హా, హా, హా. ఆహా. కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆ. ఎక్కా, హా, హా, అన్నా, ఏం జరుగుతున్నా?
అన్నా.
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా! ఆహాహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఎక్కా! ఇటు చివరకు వచ్చి తిరిగి 91 అడుగు 11 అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి సరిగలనా? ఇటు చివరకు వచ్చి తిరిగి 91 అడుగు 11 అంగుళాలు లాగాల. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! కేకలు భారీగా. ఆహాహా! గమగమల విభాగంలో కమిటీ నిలివేశారండి. సరిగా మీరు సమస్య లేక దయచేసి మిస్. అటు చివరికి వెళ్ళి తిరిగి 91 అడుగు 11 అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధించవచ్చు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళిన పక్కనే మనుషులు కదా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు తొమ్మిది రెండో బహుమతి. ఈ రౌండ్లో 91 అడుగులు 11 అంగుళాల దూరాన్ని మూడో బహుమతి సాధించే 45 సెకండ్లు. బా, నిలబడు. బా, వెనక్కి బా. బా. 91 అడుగు 11 అంగుళాలు లాగాల. మూడో బహుమతి సాధించాలన్నా 30 సెకండ్లు వెళ్ళాలంగా.
18.
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పాండిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని లాగి మొదట మూడో బహుమతి కైవసం చేసుకున్నాయండి. రెండవ స్థానానికి మూడవ స్థానానికి వ్యత్యాసం ఒక అడుగు అండి. తిరిగి ఒక అడుగు తొందర లాగింటే రెండవ బహుమతి.
మంచికి చేతనన్నదే.